Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు ఉన్న వారికి అలర్ట్ అనేది కూడా చెప్పింది. ఇక ఈకేవైసీ అనేది కూడా చేయించుకోకపోతే పేర్లు అనేది కూడా తొలగించడం జరుగుతుందని, వెంటనే ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ చేయించుకోవాలని రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అలర్ట్ అనేది కూడా జారీ చేసింది. ఇక ఖచ్చితంగా ఈ తేదీలోపు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవాలని, ఒకవేళ ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని వారందరినీ కూడా రేషన్ కార్డులో పేర్లు అనేది కూడా తొలగించడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ తేదీలోపు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇలా చేస్తేనే వారందరికీ కూడా రేషన్ కార్డులో పేర్లు అనేది కూడా ఉంటాయని, లేని పక్షంలో వారందరినీ కూడా తొలగించడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేసింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా, అంటే మీ యొక్క ఈకేవైసీ స్టేటస్ అనేది కూడా ఎలా తెలుసుకోవాలి, ఈకేవైసీ అయిందా లేదా అనేసి అని చాలామందికి డౌట్ అనేది కూడా ఉంటుంది. ఆ యొక్క వివరాలు అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలనే దానిపైన ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో వెంటనే కూడా దరఖాస్తు చేసుకుంటారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు అప్రమత్తం అయితే చేసింది. రేషన్ కార్డులో పేరు ఉండి ఈకేవైసీ చేయని వారు ఈ నెల ముప్పయో తారీఖులోగా పూర్తి చేసుకోవాలని మరొకసారి అయితే గడువు అనేది కూడా పెంపొందించడం జరిగింది. సంక్షేమ పథకాల అమలుకు రేషన్ కార్డు కీలకం కావడంతో ఈకేవైసీ తప్పనిసరి అనేది కూడా చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డీలర్ల వద్ద ఈకేవైసీ నమోదు ప్రక్రియ అందుబాటులో ఉంది. ఐదేళ్ల లోపు ఎనభై ఏళ్లు పైబడిన వారికి ఈకేవైసీ అవసరం లేదని అధికారులు అయితే తెలుపుతున్నారు. ఇక ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా ఈ తేదీలోపు ప్రతి ఒక్కరూ కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క వార వారందరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని, అలాగే ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే సంక్షేమ పథకాలకు సంబంధించి ఎటువంటి డబ్బులైనా సరే పొందడానికి వీలుంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు ఉన్నవారికి ఖచ్చితంగా పేరు ఉండి ఈకేవైసీ చేయించుకోని వారు ఈ నెల ముప్పయో తారీఖులోగా ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని అయితే తెలుపుతుంది. ఆ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని ఖచ్చితంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ప్రతి కేంద్ర మంత్రుల కాడ నుంచి కూడా ఈ యొక్క విషయాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల అమలుకు రేషన్ కార్డు అనేది కూడా కీలకంగా కావడంతో ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాల్సిందే అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. కేంద్రం కూడా ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఈకేవైసీ చేయించుకుంటే మంచిదనే అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేశారు. వివరాలను అప్డేట్ చేయించుకోవాలి చేయించుకోవాలంటుంది. రేషన్ కార్డులో చిన్న పిల్లల పేర్లు చేర్చడంతో పాటుగా చనిపోయిన వారి పేర్లను తొలగింపులో కూడా ఈకేవైసీ చాలా కీలకమని చెప్తున్నారు. అలాగే సంక్షేమ పథకాలకు అర్హులు గుర్తించేందుకు కూడా ఉపయోగం ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ పెండింగ్ ఉన్న వారి జాబితాల ఇప్పటికే రేషన్ డీలర్ల దగ్గర ఉండగా మన మన యొక్క ఈకేవైసీ పెండింగ్ ఉన్నటువంటి జాబితా లిస్ట్ అనేది కూడా ప్రతి జిల్లా వారీగా ఆ యొక్క రేషన్ డీలర్లు ఎవరైతే మండలంలో రేషన్ డీలర్లు ఉన్నారో ఆ యొక్క రేషన్ డీలర్ల దగ్గర ఆ వారి డీటెయిల్స్ అనేది కూడా అక్కడ ఉంటాయని వెంటనే కూడా అక్కడ చెక్ చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. ఇక వారి దగ్గరే ఈకేవైసీ వివరాలు అనేది కూడా నమోదు చేస్తున్నారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. రేషన్ డీలర్ల దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ అనేది కూడా రేషన్ కార్డు తీసుకెళ్తే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. వారి దగ్గరే ఈకేవైసీ అనేది కూడా వివరాలు నమోదు చేస్తున్నారని అయితే తెలిపింది. అడ్రస్ మారిపోయినా వారి పేర్లు పెండింగ్లో ఉంటుండగా వీరు ఆన్లైన్లో ఈకేవైసీ స్టేటస్ ఏంటో సొంతంగా తెలుసుకోవచ్చని చెప్తున్నారు అధికారులు. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డీలర్ ఎండియు వాహనంలో ఈ పాస్ మిషన్ అందుబాటులో ఉంటుంది. అందులో లబ్ధిదారుల రేషన్ కార్డు వివరాలు నమోదు చేస్తే చాలు, కుటుంబ సభ్యుల వివరాలు ఈజీగా తెలుసుకోవచ్చు. ఒకవేళ పోస్ట్ మిషన్లో ఎర్ర రంగు బాక్స్లో పేర్లు ఉంటే ఈకేవైసీ పెండింగ్లో ఉన్నట్లుగా గుర్తించాల్సి ఉంటుంది. ఒకవేళ గ్రీన్ కలర్ ఆకుపచ్చ రంగులో ఉంటే వారి పేర్లు అనేది కూడా ఈకేవైసీ పూర్తయినట్టే లెక్క. అప్పుడు వారు రెడ్ కలర్ ఎర్ర రంగు గడిలో పేరు ఉన్నవారు వేలిముద్ర వేస్తే చాలు, ఈకేవైసీ అనేది కూడా పూర్తవుతుంది. ఒకవేళ లబ్ధిదారులు ఈకేవైసీ వివరాలు తెలుసుకోవాలంటే వెంటనే గూగుల్ వెబ్సైట్లో బ్రౌజర్లో ఈపీడిఎస్ వన్ అని నమోదు చేసి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Department of కమ్యూని Consumer Affairs, Food and Civil Supplies, A P అనే సైట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ యొక్క లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీరు మీ యొక్క స్టేటస్ అనేది కూడా తెలుసుకోవచ్చు. రేషన్ కార్డ్ సెక్షన్లో ఆరు రకాల ఆప్షన్లు న్యూ అనే పేరుతో ఉంటే E P D S application search, rice card search రెండు ఆప్షన్లలో ఒకదానిపైన క్లిక్ చేసి రేషన్ కార్డ్ నెంబర్ నమోదు చేయగానే అందులో ఉన్న వారి పేర్లు వస్తాయి. ఈ పేర్లు ఎదురుగా సక్సెస్ లేదా ఎస్ అని ఉంటే వారి ఈకేవైసీ పూర్తి చేసినట్లే. అలా కాకుండా ఇంకేమైనా ఉంటే ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంటుంది. రేషన్ డీలర్ బండి దగ్గర ఈ పోస్ట్ యంత్రం వేలిముద్ర వేసి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని అధికారులైతే సూచిస్తున్నారు. ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి ఈ నెల ముప్పై డెడ్లైన్గా విధించారు. ఐదేళ్ల లోపు వారికి, ఎనభై సంవత్సరాలు పైబడిన వారికి ఈకేవైసీ అవసరం లేదని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. మిగిలిన వారందరూ కూడా ఈ ప్రక్రియ పూర్తి చేయవలసిందే అని అధికారులను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కోరుతుంది. ఇప్పటికీ అన్ని జిల్లాలలో కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది కూడా ప్రాసెస్ జరగడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు ఉన్న వారిని అందరినీ కూడా అలర్ట్ చేసి ఈ యొక్క ఈకేవైసీ అనేది కూడా పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే వారి యొక్క పేర్లు అనేది కూడా ఉంటాయని, ఒకవేళ ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే వారిని రేషన్ కార్డులో నుంచి తొలగించడం జరుగుతుందని అయితే కథాఖండిగా చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఎన్నో సంక్షేమ పథకాలు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను అనేది కూడా నెరవేరుస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అందుకోసమే ఈకేవైసీ అనేది కూడా ఖచ్చితంగా చేయించుకోవాలని, ఖచ్చితంగా సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు అనేది కూడా ముఖ్యంగా అవసరం అవుతుందని, అందుకోసమే ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారంటే వారందరికీ కూడా ఈ యొక్క సంక్షేమ పథకాలు అనేది కూడా అందుతాయని, ఈకేవైసీ ఒకవేళ చేయించుకొని ఎడల ఖచ్చితంగా వారందరినీ తొలగించడం జరుగుతుందని, తొలగించిన తర్వాత వారికి రేషన్ కార్డులో ఎటువంటి సంక్షేమ పథకాలకి వారికి సంబంధం లేకుండా వారికి ఎటువంటి డబ్బులు అనేది కూడా లభించవని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారంటే మీ అందరికీ కూడా మీకు సంక్షేమ పథకాలు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదలయ్యే ప్రతి సంక్షేమ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా మీకు చేరవేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు ఈ యొక్క రేషన్ కార్డు కీలకం కాబట్టి ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోవాలని పదే పదే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు అలర్ట్ అనేది కూడా చేస్తూ వస్తుంది. దయచేసి నిర్లక్ష్యం అనేది కూడా చేయకుండా వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని, ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీ అందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి నేరుగా సంక్షేమ పథకాలు ఇంటి వద్దకే చేరుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రేషన్ కార్డుదారులకు తెలుపుతుంది. ఇక ఖచ్చితంగా మీకు ఈకేవైసీ ఎలా చేసుకోవాలో, ఒకవేళ ఏమైనా మీ యొక్క ఈకేవైసీ పెండింగ్ ఉందా లేదా, జాబితాలో లిస్టులో మీ పేరు ఉందా లేదా అని తెలుసుకోవడానికి కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఆ యొక్క పోర్టల్ లింక్ అనేది కూడా పెట్టడం జరిగింది. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి నేను చెప్పినట్టు విధంగా మీరు యొక్క ఆప్షన్లు అనేది కూడా కంప్లీట్ చేశారంటే మీ అందరికీ కూడా ఈ యొక్క రేషన్ కార్డు యొక్క స్టేటస్ అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. ఈకేవైసీ అయిపోయింటే ఖచ్చితంగా వారికి ఏమి ఎటువంటి ఇబ్బంది ఉండదు, వారి పేర్లు అనేది కూడా తొలగించరు. ఒకవేళ ఈకేవైసీ అనేది కూడా ఈ నెల ముప్పైవ తారీఖు లోపు ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోకపోతే వారందరికీ కూడా ప్రాబ్లం అనేది కూడా అవ్వడం జరుగుతుంది. ప్రాబ్లం అయితే ఖచ్చితంగా రేషన్ కార్డులో వారి యొక్క పేరు అనేది కూడా తొలగించి తర్వాత ఎటువంటి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదలయ్యే ఎటువంటి సంక్షేమ పథకాలకు కూడా వారు అర్హులైతే కారు. ఖచ్చితంగా వారిని తొలగించి తీసివేయడం జరుగుతుంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకు సంబంధించి ఎటువంటి డబ్బులు అనేది కూడా వారికి లభించదు. దయచేసి వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా మీ యొక్క రేషన్ డీలర్లో వెంటనే ఆన్లైన్లో ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. మీకు నేరుగా సంక్షేమ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని దయచేసి షేర్ చేశారంటే వారు కూడా ఒకవేళ ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోకపోయినా లేదా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నట్లయితే వెంటనే ఈ వీడియో అనేది కూడా చూసి ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకుని ఆన్లైన్లో వారి యొక్క సంక్షేమ పథకాలన్నిటికీ కూడా లబ్ధి పొందడానికైతే అర్హులైతే అవుతారు. Thank you for watching our video.